హాయ్ హలో అందరికీ నమస్తే. అందరికీ wish you happy new year. ఈ 2024 మీ అందరికీ కూడా మంచి హ్యాపీనెస్ అయితే తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరందరూ ఈ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటని చెప్పి కమెంట్లో చెప్పేసేయండి. సో మాకైతే మేము జస్ట్ సింపుల్గా ఒక కేక్ కటింగ్ అయితే చేసుకున్నాం, అంతకుమించి ఇంకేం లేదు సెలబ్రేషన్ అంటే. సో బయట అయితే బాగా టపాసులు పేలుతూ ఉన్నాయి. మీకు సౌండ్స్ ఏమైనా వస్తున్నాయో లేదో నాకు తెలియదు, బాగా అయితే పేలుతున్నాయి. సో ఇప్పుడే 12 అయింది కదా, అందుకని ఫుల్ బయట సౌండ్స్ అనమాట. ఇంకా టౌన్లో అయితే అసలు ఏం మాట్లాడే అంత ఇది కూడా ఉండదన్నమాట, అంత ఎక్కువ ఉంటుంది. సో మాకంతా ఏం లేదు, జస్ట్ కొంచెం ఉంది అంతే. సో ఇది మీరందరూ కూడా ఈ ఇయర్ని హ్యాపీగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అన్నీ ఫేస్ చేసుకుంటూ హ్యాపీగా నెట్టుకెళ్ళిపోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. So once again happy happy new year మీకు.
హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీరందరూ ఈ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి నాకు సింపుల్గా కమెంట్లో చెప్పేసేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసేసి కంటిన్యూ చేయండి చూడడం, ఓకే? అండ్ ఇక్కడ అయితే మేము కేక్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. యాక్చువల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే కేక్, రిటర్న్లో కాదు, ఫస్ట్ వెళ్ళినప్పుడే నేను మా సిస్టరు బయటకు వచ్చేసి కేక్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయా. నేను షూట్ చేసిన క్లిప్ అయితే రిటర్న్లో షూట్ చేశాను అనమాట. సో కేకులు అయితే ఫుల్ ఉన్నాయి నేను వెళ్ళినప్పుడు. నేను రిటర్న్లో షూట్ చేశాను కదా ఆ క్లిప్ అనేది అప్పటికే చాలా వరకు అయిపోయి ఉన్నాయన్నమాట. నేను 8:30 అప్పుడు అలాగా షూట్ చేసి ఉంటాను ఆ క్లిప్ అయితే. సో చూసారు కదా, అప్పటికే మొత్తం కంప్లీట్గా చాలా వరకు అయిపోయినాయి. అండ్ ఇక్కడైతే ఇంకా తీసుకొచ్చేసి ఇంటికి వచ్చేసి ఫుడ్ తినేసి ఇక్కడైతే మా చెల్లిది డ్రెస్ అనేది స్టిచ్ చేస్తున్నాను అనమాట. అది రాక్షసి నన్ను ఇన్ని రోజుల నుంచి విసిగిచ్చేస్తుంది, నా డ్రెస్ కుట్టట్లేదు డ్రెస్ కుట్టట్లేదు అని చెప్పేసి. ఇంకా ఎలాగో న్యూ ఇయర్ కదా, నైట్ వరకు 12 దాకా మేల్కుంటామని చెప్పేసి ఉన్నాం కదా. సో అప్పటిదాకా ఏం చేస్తాం, టీవీ చూడటమే కదా అని చెప్పేసి ఇంకా ఆ గ్యాప్లో నేనైతే ఈ డ్రెస్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. నాకు ఈ డ్రెస్ అయ్యేటప్పటికి 11:30 or 11:40 అలా అయ్యింది. ఈలోగా నార్మల్గా ఈటీవీలో ప్రోగ్రామ్ వస్తూ ఉంది. ఆ ప్రోగ్రామ్ పెట్టేసుకొని అది వినుకుంటూ చూసుకుంటూ అలాగా నేను ఈ డ్రెస్ అయితే కుట్టడం అయితే కంప్లీట్ చేశాను మొత్తానికి. సో ఇంకా దానివి ఇంకా 2-3 డ్రెస్సులు ఉన్నాయన్నమాట మా చెల్లివి. ఆ పిల్ల అయితే నన్ను చంపేస్తూ ఉంది, ఇంకా ఎప్పుడు కుడతావు ఎప్పుడు కుడతావు అని చెప్పేసి. సో పండగల కల్లా అవి కూడా కుట్టివ్వాలి. సో ఇప్పటికైతే న్యూ ఇయర్కి ఇది వేసుకుంటుంది అనమాట. సో ఈ డ్రెస్ అయితే చాలా సింపుల్గా చాలా బాగుంటుంది, నార్మల్ సిల్క్ క్లాత్ అంతే అది. సో అంతా కుట్టడం అదంతా అయిన తర్వాత ఇక్కడైతే కేక్ కటింగ్ అనమాట. ఇక్కడ నేనేమి ఎక్కువ షూట్ చేయలేదు. జస్ట్ 2023 ఇయర్లో లాస్ట్ డే ఆఫ్ నైట్ అనమాట. ఈ సింపుల్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేయాలనిపించింది, అందుకే కొంచెం అలాగా షూట్ చేశాను అంతే. అండ్ ఇక్కడైతే కేక్ అనమాట ఫైనల్లీ. సో చిన్న కేకే తీసుకొచ్చాము, ఎందుకంటే సీజన్ అంటేనే మామూలుగా మామూలుగా ఉంటుంది మనకి. సో అందుకని చెప్పేసి చిన్న కేక్ అంతే. ఇక్కడైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నా. ఈ కేక్ అయితే కటింగ్ చేసేసుకున్నాం. అండ్ కటింగ్ చేసేసి నేనైతే 2-3 ముక్కలు తినేసాను. తినడం వల్ల జలుబు కూడా వచ్చేసింది. మార్నింగ్ లేసి టాబ్లెట్లు వేసుకుంటే కానీ తగ్గలేదనమాట జలుబు, అంత ఎక్కువ వచ్చింది. సో చెప్పా కదా సీజన్ ప్రాబ్లం, ఈ టైంలో ఏది ఎక్కువ తిన్నా కూడా అది కూడా నైట్ టైం కదా, అందుకని చెప్పేసి ఫుల్ జలుబులాగా వచ్చేసింది, గొంతు నొప్పి వచ్చేసింది అనమాట. సో అది కేక్ స్టోరీ అయితే. అండ్ ఈ ఇయరు మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఈ 2024కి ఎలా welcome చెప్పారు, అందరూ హ్యాపీగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో నేనైతే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. పెద్ద రెడీ అవ్వడాలు అంతా చేసుకోవడాలు అదంతా ఏం లేదు అనమాట. జస్ట్ నార్మల్ కేక్ కటింగ్ అంతే. అండ్ సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా నాకు కూడా విష్ చేయండి, నేను కూడా ఆ బద్ధకాన్ని వదిలేసి వర్క్ చేయాలని చెప్పేసి కోరుకున్నాను అనమాట. సో కొంచెం బద్ధకం ఎక్కువ ఉంటుంది నాకు, ఆ బద్ధకాన్ని వీడాలి అని చెప్పి నా విష్ అనమాట. సో అవి ఇలాగా పర్టికులర్గా కోరుకుంటే ఏం జరుగుతాయి, మనం గట్టిగా అనుకొని ఎప్పుడు అనుకుంటే అప్పుడు జరిగిపోవాలి అంతే, మనం చెయ్యాలి అంతే అని నా ఫీలింగు. బట్ ఏం చేస్తాం, ఒక ఊరికే అనుకుంటాం అంతే అవన్నీ ఆ టైంకి అదనమాట. సో మీరందరూ కూడా ఎలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మొత్తం కేక్ కటింగ్ అయిపోయింది, తినేసాను. ఆ తర్వాత మళ్ళీ మంచిగా ప్యాక్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ ఏ ఒకటి వస్తాయి కదా, పురుగులు గిరుగులు వస్తాయని చెప్పేసి శుభ్రంగా మొత్తం టేప్లు అవి వేసేసి పెట్టాను. ఎలా వచ్చిందో అలాగే తీసుకొచ్చింది అలాగే పెట్టాను అనమాట. అండ్ ఫైనల్గా నేను స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ అనమాట ఇది. సో ఎలా ఉంది, బాగుంది కదా, సింపుల్గా ఉంటుంది బట్ వేసుకుంటే మాత్రం లుక్ బాగుంటుంది. సో నార్మల్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది అంతే. సింపుల్గా మోకాళ్ళ వరకు అయితే కుట్టాను. అంటే ఒక రౌండ్ అంబ్రెల్లా ఫ్రాక్ లాగా, టాప్ లాగా అనుకోండి అంతే. సో ఇలాగా సింపుల్గా లేస్లు అవి వేసాను హ్యాండ్స్కి అలాగే నెక్కి. ఎలా ఉంది డ్రెస్, బాగా వచ్చిందా చెప్పండి.